హాయ్ అండి, welcome to Jaya kitchen one one three. ఈరోజు వీడియోలో మునగాకుతోటి ఎగ్ బుర్జీ ఎలా చేయాలో చూద్దామండి. అందరూ ఎగ్ బుర్జీ చేస్తూనే ఉంటారు, ఉల్లిపాయలు వేసి కదా. ఉల్లిపాయలతో పాటు ఇలా మునగాకుతో చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఎగ్ బుర్జీ. దీనికి కావాల్సినవి మునగాకు కొంచెం, గుడ్లు తగినన్ని, పెద్ద రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు. గుడ్లు ఎక్కువైనా వేసుకోవచ్చు, కావాలంటే రెండైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా మునగాకుని క్లీన్ చేసుకోవాలన్నమాట. కాడలు ఏం లేకుండా ఆకుల వరకు తీసి ఇలా క్లీన్గా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇంకా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎగ్స్ కావాలంటే మూడైనా వేసుకోండి, నాలుగైనా వేసుకోండి, తక్కువగా కావాలంటే రెండైనా వేసుకోండి. ఎలా అయినా కానీ ఈ మునగాకుతో ఎగ్ బుర్జీ చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఇంక ఇలా అన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్లీన్ చేసుకున్న మునగాకు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇంక ఇలా అన్నీ వేసిన తర్వాత కలితిప్పుకోవాలి కొంచెం ఆయిల్లో. మునగాకు హెల్త్కి చాలా మంచిది కదా. ఈ మునగాకుతో ఎగ్ బుర్జీ చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మునగాకు దొరికితే. మునగాకు హెల్త్కి చాలా మంచిది, విటమిన్స్ అన్నీ ఉంటాయి అంటారు కదా మునగాకులో. మునగాకు దొరికితే మాత్రం వదిలిపెట్టకండి.
ఇంక ఇలా ముక్కలకు కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని ముక్కలకు తగినంత పసుపు కూడా అర టీ స్పూన్ వేసుకొని బాగా కలితిప్పి మూత పెట్టుకు ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంట తగ్గించి పెడితే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా వేగిపోయి ఉంటాయి. ఆకు కూడా వేగిపోయి ఉంటుంది మునగాకు. చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే వేగింది కదా. ఇంకా కొంచెం మగ్గనిద్దాము. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయినాయి మునగాకు అన్నీ, ఉల్లిపాయలు టమాటాలు. దీంట్లో మనం పచ్చిమిర్చి వేయలేదు కదా, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు నిండుగా వేసాను. మీరు కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మసాలా కూడా ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఎక్కువ మసాలా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, నేను తక్కువ వేసాను మసాలా. ఇంక ఇలా బాగా కారం మసాలా ముక్కలకు పట్టిన తర్వాత ఇంకా ఎగ్స్ కూడా పగలకొట్టి వేసుకోవాలి. ఈ ఎగ్ బుర్జీ చాలా చాలా టేస్ట్గా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం చేశాను మునగాకుతోటి. అసలు ఎంత టేస్ట్గా వచ్చిందంటే చాలా చాలా టేస్ట్గా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎగ్స్ వేసాక వెంటనే గరిటె పెట్టి తిప్పేయకూడదు. ఒక టూ మినిట్స్ ఆగి మూత తీసి కలితిప్పుకోవాలి. ఇంకా ఐదు నిమిషాల తర్వాత చూస్తే కొంచెం ఎగ్స్ కూడా మగ్గిపోయి ఉన్నాయి కదా, ఇంకా కలితిప్పుకోవటమే కర్రీని. ఇంకా చక్కగా కలిసే విధంగా బాగా కలితిప్పుకోవాలి. కర్రీ చూడటానికి ఇలా ఉంది కానీ చల్లారిపోయాక చక్కగా పొడిపొడిలాడుతూ వస్తుంది.
అసలు మామూలు ఎగ్ బుర్జీ కంటే ఇలా మునగాకు వేసి చెయ్యండి ఒకసారి. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఎగ్స్లో నీసు వాసన అది లేకుండా కర్రీ టేస్ట్గా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారా, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. అంతే, ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకున్న స్మెల్ బాగానే ఉంటుంది. ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా ఇంకా అన్నీ చూసుకొని టేస్ట్ చేసి సరిపోయిందా లేదా చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయటమే. వేడి వేడి రైస్లో అయినా చపాతీలో అయినా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, మునగాకు ఎగ్ బుర్జీ రెడీ. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.